హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ ఇంకొన్ని బ్లౌజ్ నెక్ డిజైన్స్ అయితే చూపిస్తున్నా అండి. ఇదైతే మగ్గం వర్క్ బ్లౌజ్. ఇలా డ్రాప్ నెక్కి మనం ఇలా మగ్గం వర్క్ అయితే చేయించామండి. దీనికి థ్రెడ్ ఇచ్చి ఇలా హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసాము. స్లీవ్స్ అయితే ఎల్బో స్లీవ్స్ అండి. ఎల్బో స్లీవ్స్కి ఇలా ఒక ఫ్లవర్ ఇచ్చి ఇలా డిజైన్ చేయించామన్నమాట. చూస్తున్నారు కదా, మిడిల్లో ఇలా ఫ్లవరు, అలాగే కిందన బార్డర్ వస్తుంది. నెక్కు వచ్చిన బార్డరే కిందన కూడా వస్తుందన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చేసామండి. నెక్ షేప్ అయితే చాలా నీట్గా ఉండింది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేసింది. దీనికి ఇలా రెడీమేడ్ హ్యాంగిల్స్ అయితే ఇచ్చేసాము. ఎందుకంటే బ్లౌజ్లోని క్లాత్ అయితే సరిపోలేదండి, అందుకనే రెడీమేడ్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాము. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చేసింది బార్డరే, అది హాఫ్ వరకు ఇచ్చేసారనమాట. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజేనండి. ఇంకొక బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇదైతే లెహెంగాలోని బ్లౌజ్ అనమాట. చిన్న పాపది, అంటే ఒక థర్టీన్ ఇయర్స్ పాపదండి. ఇలా స్టిచ్ చేసాము. ఇదైతే సపరేట్గా తీసుకున్న బ్లౌజ్ పీసే. దీనికి ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఈ నెక్ ఇచ్చి స్టిచ్ చేసాము. ఎల్బో స్లీవ్స్ అండి. స్లీవ్స్ అయితే ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసాము. ఈ బ్లౌజ్ ఎలా ఉంటుంది అంటే మామూలుగా హాఫ్ బ్లౌజ్ కాకుండా ఫుల్ బ్లౌజ్ అండి. హాఫ్ బ్లౌజ్ కన్నా కొంచెం పొడవైతే ఎక్కువ ఉంటుందన్నమాట. మామూలుగా చోలీ టైప్లో దానికి ఇలా డ్రాప్ షేప్ ఇచ్చి ఇలా మిడిల్లో బటన్ కోసం ఇలా ఇచ్చేసామన్నమాట. ఇంకా బటన్ అయితే స్టిచ్ చేయలేదండి, స్టిచ్ చేయాలి. ఇలా రెడీ చేసాము బ్లౌజ్ అయితే. ఇది బ్యాక్ షేప్ అండి, బ్యాక్ నెక్, అలాగే బ్యాక్ హుక్స్ అనమాట. ఇందాక చూపించింది front side, front side boat neck స్టైల్లో ఇచ్చేసాము. అలాగే లైట్గా ప్రిన్స్ కట్ అయితే పెట్టేసామన్నమాట. ఇంకొక బ్లౌజ్ నెక్ డిజైన్ అయితే చూసేద్దామండి. ఇదైతే బ్యాక్ సైడ్ నెక్ అండి. వీక్ వి షేప్లో ఇలా we cut ఇచ్చేసామన్నమాట. దీనికి హెమ్మింగ్ ఇచ్చామండి, పైపింగ్ కాదు. హెమ్మింగ్ ఇస్తే ఇలా నీట్గా వస్తుందన్నమాట. అందులోనూ కస్టమర్ మనకు హెమ్మింగే అడిగారు. స్లీవ్స్ అయితే ఇలా షార్ట్ స్లీవ్సే పెట్టేసామండి. ఇది we cut blouse. అలాగే ఫ్రంట్ సైడ్ అయితే నార్మల్ రౌండే ఇచ్చేసామండి. దీనికి ఇంకా హెమ్మింగ్ చేయలేదు, చేయాలి. ఇది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజే, శారీలోని బ్లౌజేనండి. కానీ ప్రజెంట్ అయితే మన దగ్గర శారీ లేదు. కస్టమర్ మనకు బ్లౌజ్ పీస్ మాత్రమే ఇచ్చేసారు. ఇంకొక బ్లౌజ్ నెక్ కూడా చూస్తానండి. ఇదైతే స్కాలప్ డిజైన్ది. మొత్తం రౌండ్ షేప్ అంతా స్కాలప్ డిజైనే వచ్చేస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, దీనిని మనం క్యాన్వాస్ వేసి స్టిచ్ చేసాము. అక్కడక్కడ మిడిల్లో స్కాలప్ దగ్గర ఇలా గోల్డ్ పూసలు కూడా స్టిచ్ చేసాము. అలాగే స్లీవ్స్కి ఇలా స్కాలప్ వస్తుందండి. బార్డర్కి కిందన మాత్రం ఇలా స్కాలప్ చేసాము. ఇది షార్ట్ స్లీవ్సే, షార్ట్ స్లీవ్స్కి ఇలా చేసాము. చూస్తారా, ఇలా క్యాన్వాస్ వేసి స్టిచ్ చేస్తామన్నమాట.
ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది ఇలా క్యాన్వాస్ వేస్తే. ఇంతకుముందు వీడియోలో మీకు స్కాలప్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్లీవ్స్కి చూపించాను కదండి. అదేవిధంగా దీనికి ఫ్రంట్ సైడ్ కూడా ఇలానే స్కాలప్ ఇచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ కూడా ఫ్రంట్ ఇలానే ఇచ్చేసాము. ఇది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజేనండి. ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ అయితే రౌండ్ ఇచ్చేసాము కదా, దానికి థ్రెడ్ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసాము. చూసారా, ఇలా టూ సైడ్స్ కూడా క్యాన్వాస్ ఇచ్చి ఇలాగే స్కాలప్ ఇచ్చాము. హ్యాంగింగ్స్ అయితే ఇలా బార్డర్ ఇచ్చి ప్లెయిన్ క్లాత్ ఇచ్చి ఇలా స్టిచ్ చేసామన్నమాట. ఇవైతే హ్యాంగింగ్స్ అండి డోరీకి. ఇంకొక బ్లౌజ్ నెక్ డిజైన్ అయితే చూపిస్తాను. ఇదైతే నార్మల్ నెక్కేనండి. నార్మల్గా రౌండ్ నెక్ వస్తుంది కదా, అదే నెక్కే మనం స్టిచ్ చేసాము. చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్ అండి. ఇదైతే front side gold colour cloth ఇచ్చి దాంతోనే పైపింగ్ చేసాము. ఇది నార్మల్ కటింగే, క్రాస్ కటింగ్ అయితే కాదు. బ్యాక్ సైడ్ కూడా ఇలా రౌండ్ షేప్ ఇచ్చి స్టిచ్ చేసాము. పైపింగ్ కూడా చాలా నీట్గా చిన్నగా వస్తుందండి. నార్మల్గా నేను స్టిచ్ చేసి చూపిస్తున్న బ్లౌజ్లన్నీ కూడా థ్రెడ్ పైపింగ్ అయితే కాదండి, నార్మల్ పైపింగే ఇలా చిన్నగా చేస్తాను. ఇది సెమీ పట్టు శారీ అండి. సెమీ పట్టు శారీలో బ్లౌజు దీనినే మనం స్టిచ్ చేసాము. స్లీవ్స్ అయితే ఇలా ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసాము. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉన్నిందండి. ఇంకొక బ్లౌజ్ నెక్ డిజైన్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది కూడా రౌండ్ షేపే ఇచ్చేసాము. రౌండ్ షేప్కే ఇలా శారీలోని క్లాత్తో పైపింగ్ ఇచ్చేసాను. దానికి థ్రెడ్ ఇచ్చి ఇలా ఫ్లవర్ షేప్లో అయితే హ్యాంగింగ్స్ అయితే రెడీ చేశాను. చూస్తున్నారు కదా, ఇలా టూ లేయర్స్లో అంటే టూ కలర్స్లో ఇలా హ్యాంగింగ్స్ అయితే రెడీ చేశాను ఫ్లవర్ షేప్లో. చాలా నీట్గా వచ్చాయండి హ్యాంగింగ్స్ కూడా. అలాగే స్లీవ్స్కి ఇలా రెడీమేడ్గా వర్క్ వచ్చేసింది. థ్రెడ్ అండ్ పూస వర్క్ వచ్చేసిందండి, చెమ్కీ వర్క్. దానినే మనం ఇలా చూసారా, ఇలా స్కాలప్ లాగా వచ్చేసింది అనమాట వర్క్. మనం అదే విధంగా స్టిచ్ చేసాము కట్ వర్క్ షేప్లో. ఇదైతే నార్మల్ కటింగేనండి, క్రాస్ కటింగ్ అయితే కాదు. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా రౌండ్ షేపే ఇచ్చేసాను. ఈ బ్లౌజ్ డిజైన్స్లోకి మీకు ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రమే.